అతడే అతడే ప్రభుత్వాలను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడి
న్యాయస్థానాన్ని, పోలీసులను గొప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు తాగిస్తున్న భయంకరుడు కాళిదాస్ అన్న భగవాన్ దాస్. అతడు అడుగు పెట్టిన చోట అణుబాంబు పడిన చెప్పాల సర్వనాశనం అయిపోతుంది. అతను కనుసైగ చేస్తే న్యాయస్థాన పునాదులు సైతం గజ గజ వణికిపోతాయి. అలాంటి అలాంటి భయంకరమైన భగవంతుడు ఇప్పుడు గౌతమ్ ఇంట్లో అడుగు పెడుతున్నాడు. పరిణామం ఎలా ఉంటుందో చూద్దాం చూద్దాం.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా. దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానము నీకు చేస్తా.
నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా. నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా.
Good morning justice.
ఎవరు మీరు?
నా పేరు భగవాన్ దాస్. అందరూ భగవాన్ అని పిలుస్తారు.
నువ్వేనన్నమాట ఆ కాళిదాస్ అన్నగాడివి, భగవాన్ దాస్ గాడివి. నీ తమ్ముడికి బుద్ధి చెప్పి పంపించాను, మళ్ళీ నువ్వెందుకు వచ్చావు?
ఈ నేను రాకుండానే ఎంతటి అసాధ్యమైన పనిని సాధ్యం చేయగలవాడు నా తమ్ముడు. కానీ కానీ నీ విషయంలో నేను రాక తప్పలేదు.
నేను అందరిలాంటి వాడిని కాదు. నాకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. మీరు అనుకున్నది ఏవి జరగదు. నువ్వెందుకు వచ్చావు సూటిగా చెప్పు.
ఏ కథ నేనెందుకు వచ్చానో చెబుతా. ఈ సిటీలో నాకు వంద లారీలు ఉన్నాయి. అందులో కొన్ని గంధపు చెక్కలు, మరికొన్ని గంజాయి పువ్వాకులను రవాణా చేస్తుంటాయి. ఈ విషయం ఈ సిటీలో ప్రతి పోలీస్ ఆఫీసర్కి తెలుసు. తెలిసినా ఎవ్వరూ పట్టించుకోరు. ఎందుకంటే ఎందుకంటే ప్రభుత్వం నెలకి వాళ్ళకి ముప్పై వేలు శాలరీ ఇస్తుంటే నేను మూడు లక్షల మామూలు ఇస్తుంటాను. ప్రభుత్వం వాళ్ళకి బోనస్లు ఇస్తుంటే నా టేస్ట్కి తగ్గట్టు నా రెస్టారెంట్లో కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తుంటాను. నీ టేస్ట్ ఏమిటో చెప్పు.
అదే అదేరా నా పాలసీ కూడా. ఎంత జీతం తీసుకుంటానో అంతే పని చేస్తా. తప్పు చేసిన వాడు ఐఏఎస్ ఆఫీసర్ అయినా లేక ఐపీఎస్ అయినా, వాడికి పొలిటికల్ పవర్ ఉన్నా లేదా నీలాంటి చెంచా క్రిమినల్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా వాడు ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే తప్పు చేసిన వాడికి న్యాయస్థానం బోనులో నిలబెట్టి వాడు చేసిన నేరానికి సరిపడా శిక్ష విధిస్తా.
మిస్టర్ గౌతమ్,
ఎస్ గౌతమ్ నేరా, జస్టిస్ గౌతమ్. అసలు న్యాయస్థానం అంటే ఏమనుకుంటున్నారా? మీ దృష్టిలో న్యాయస్థానం అంటే మీరు కాచే దొంగసారా బట్టీలు అనుకుంటున్నారా? లేక మీరు నడిపే బ్రోతల్ హౌసులు అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్లు మార్చడానికి. రాయ్ రాయ్ రాయ్! మీరు చేసే అన్యాయాలు, అరాచకాలు, అక్రమాలు ప్రతిదీ నాకు తెలుసు. మిమ్మల్ని ఉరికంబం ఎక్కించి మరణ శిక్ష పడే వరకు మీ గుండెల్లో నిద్రపోతా.
ఏ గౌతమ్, ఈ సిటీలో నా దారికి అడ్డు వచ్చిన వాడిని నడి రోడ్డు మీద అడ్డంగా నరికిన ఏమిటి దర్జనమని అడిగే దమ్ము ధైర్యం ఏ పోలీస్ ఆఫీసర్కి లేదు. ఈ చేతితో ఈ ఎంతో మంది పోలీస్ ఆఫీసర్ల మెడలు వంచాను. ఈ చేతితో ఈ ఎంతో మంది న్యాయమూర్తుల నోరు మూయించాను. నేనంటూ న్యాయస్థానంలో అడుగు పెడితే న్యాయస్థాన పునాదులే గతగతలాడతాయి. నేనంటూ న్యాయస్థానం బోనులో నిలబడితే న్యాయమూర్తి లేచిపోతాడు. నన్ను శిక్షించే దమ్ము ధైర్యం ఏ న్యాయమూర్తికి లేదు, ఏ న్యాయస్థానానికి లేదు. నన్ను శిక్షించడానికి ప్రయత్నిస్తే ఈ ప్రాణాలే పోతాయి. ఒకవేళ మిగిలిన వికలాంగుల లిస్టులో చేరవలసింది.
చూడు మిస్టర్ భగవాన్ దాస్, వంద గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి వానకు చచ్చినట్టు, తప్పుతో శిశుపాలుడు అంతమైనట్టు మీరు చేసే అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు బయటపడిన రోజున ఈ ప్రజలే ఈ ప్రజలే నిన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. ఏ పోలీస్ ఆఫీసర్లు అయితే నీకు దాసోహం అంటున్నారు, అదే పోలీస్ ఆఫీసర్లు నీ చేతులకు సంకెళ్ళు వేసి నిన్ను నడి రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి మళ్ళీ అలాంటి రోజున తెలుస్తుంది న్యాయస్థానం పవర్ ఏమిటో, ఈ గౌతమ్ నాయుడు లాంటి న్యాయమూర్తుల విలువేమిటో.
మిస్టర్ గౌతమ్, నువ్విచ్చిన వారెంట్లు మర్యాదగా వెనక్కి తీసుకో, లేదంటే నిన్ను ఇక్కడే ఇప్పుడే అడ్డంగా నరికేస్తా. నువ్వు కోరుకుంటే కోట్లిస్తా, కాదని కాలు దువ్వితే కాటికి పంపించడానికి కూడా వెనకాడను.
ఏయ్ గౌతమ్! ఈ గౌతమ్ అంటే అన్యాయానికి లంచానికి లొంగేవాడు అనుకుంటున్నావా?